Hi friends, welcome to my channel. అరవింద్ని పట్టుకోవడానికి అమర్ ప్లాన్ చేసి బాగీని బయటికి తీసుకెళ్ళడానికి ఇంటికి వస్తాడు. ఇక అమర్ హాల్లోకి వచ్చి మిస్సమ్మ అని గట్టిగా అరుస్తూ ఉండగా ఇక బాగి తన చేతిలో ఉన్న ట్రేని అక్కడ పెట్టి ఏంటండి అరిచారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు అమర్ నేను అరవలేదు పిలిచాను అని అంటూ ఉంటాడు అమర్. ఇక అమర్ బాగిని ఎందుకు పిలిచాడా అని ఆరు మను ఇద్దరు వాళ్ళిద్దరినే చూస్తూ ఉంటారు. ఇక నిర్మలమ్మ గారు రాథోడ్ కూడా అక్కడికి వస్తారు. ఇక అమర్ ఇలా అంటుంటాడు, మిస్సమ్మ మనిద్దరం కలిసి బయటికి వెళ్తున్నాం, వెళ్ళి రెడీ అవ్వు అని అమర్ అంటూ ఉండగా ఇక అమర్ మాటలని మాత్రం బాగి నమ్మదు. ఇక మొండి మొగుడు గారు ఇదంతా నిజంగా కలే అని అంటూ యాక్టింగ్ చేస్తూ నవ్వుతూ ఉంటుంది మిస్సమ్మ అమర్ మాటలని నమ్మకుండా. ఇక అమర్ కోపంతో బాగీ చేయిని మెలికపెట్టి గట్టిగా గిచ్చేస్తాడు. ఇక మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు, ఇప్పటికైనా నమ్ముతావా ఇదంతా నిజమేనని అని అమర్ అంటుండగా బాగీని గిల్లుతున్న అమర్ని మను ఆరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఆ మాటలన్నీ నిజమని తెలుసుకున్న బాగి చాలా సంతోషపడుతూ టెన్ మినిట్స్ అన్నయ్య తొందరగా వచ్చేస్తాను అని రాథోడ్తో చెప్పి పైకి వెళ్తూ ఉండగా మిస్సమ్మ శారీలో కాదు చూడీదార్ వేసుకునిరా బాగుంటుంది అని అమర్ అనేస్తాడు. ఇక ఆ మాటలకి మళ్ళీ ఆరు మను షాక్ అవుతూ ఉంటారు. ఇక పైకి వెళ్ళి బాగి బెడ్ పైన గెంతులేస్తూ నా పొలంలో మొలకలొచ్చాయి అని సంతోషంగా చూడీదార్ వేసుకొని కిందికి దిగి వస్తూ ఉంటుంది. ఆ చూడీదార్లో బాగి చూడ్డానికి చాలా బాగుంటుంది. అలా బాగి రెడ్ కలర్ చూడీదార్లో స్టెప్స్ దిగి వస్తూ ఉండగా అమర్ మైమర్చిపోయి బాగిని చూస్తూ ఉంటాడు. ఇక అమర్ ప్లాన్ సక్సెస్ అవుతుందా? బాగి ప్రాణాలు రిస్క్లో పడతాయా? అమర్ అరవింద్ని పట్టుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank.